పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు జరుగుతున్న యోగాంధ్ర కార్యక్రమాన్ని పిఠాపురం మున్సిపల్ హై స్కూల్ ఓబీఎస్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వందలాదిగా ప్రజలు పాల్గొన్నారు.
వెన్నుముక నిటారుగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఆసనాలు వేస్తున్నామో ఆటోమేటిక్ ఆర్థరైటిస్ లైఫ్ లో రాదు, ఆర్థరైటిస్ రాదు. ఇప్పుడు వెస్ట్రన్ బాత్రూమ్స్ ఉపయోగించి ఇండియన్ కమోడిటీస్ మానేసాం కాబట్టి అసలు మామూలుగా అయితే ఇలా కూర్చోవాలి మనం. ఎక్కడ కూర్చుంటాం? ఇలా కూర్చుని లేవాలి మనం. మంచినీళ్ళు కూడా అలాగే తాగాలి రూల్ ప్రకారం. గోరువెచ్చని నీళ్ళు తాగాలి. మధ్య మధ్యలో ఆహార విషయాలు రీసెర్చ్ అండ్ అనాలిసిస్ జరిగిన టాప్ విషయాలు చెప్తున్నారు, మీరు ఫాలో అవ్వాలి. ఇది వజ్రాసనాలు బాగానే కూర్చున్నారు. ఇక్కడి నుంచి ఏంటంటే అర్ధ ఉష్ట్రాసనం వేస్తారు. చేతులు అలా పెట్టి వెనక్కి వంగుంటారు. ముందు చూడండి వెనక్కి వంగుంటారు. That's it, that's it, excellent. ఇప్పుడు ఏం చేస్తాం? అబ్బా నేను చెప్పకుండా చేస్తున్నారు అందరూ. స్మార్ట్ పిల్లలు ఉన్నారండి ఇక్కడ, అంతా స్మార్ట్ జనాలు ఉన్నారు, ఆడాలి మొదలు. అలా వెనక్కి వంగండి. దాని తర్వాత మీకు వద్దన్న ఇష్టమైన ఆసనం వచ్చేస్తాం. ఇది చేసిన తర్వాత కెవ్వు కేక. ఇక దాన్ని చూసి లైట్ రిలాక్స్ రిలాక్స్ అంటేనే మామూలుగా అయిపోండి. అబ్బా, ఎంత ఆనందంగా ఉన్నారు, ఈ మొహాలు వెలిగిపోతున్నాయి. సూపర్ సూపర్ చేయండి, బాగా చేస్తారు. ఒంటె అనమాట, ఒంటె ఆసనం. ఆ పూర్తి ఉష్ట్రాసనం ఇస్తాం, ఒంటిలాగే అన్నారు అనమాట. సూపర్, రిలాక్స్, కూర్చోండి. రెండు కాళ్ళు చాపి శశాంకాసనం. చూడండి కుందేలు, ఇది చక్కగా చాపి ఎంతవరకు వంగగలిగితే అంతవరకు వంగండి. కుందేలులా ఉండాలి, మిడతలాగా ఉడతలాగా చిడతలాగా ఉండకూడదు. సీటు పైకి ఎత్తకూడదు, సీటు అక్కడ నేలకే టచ్ అయి ఉండాలి. అది దీంట్లో ఉన్న గొప్పతనం. ఆ రెండు కాళ్ళు వేడదీసి ఉండాలి, ఎదరకు వంగున్నాం. బాబు వెనకాల వాళ్ళకి వినిపిస్తుందా? ఏమండి, ఇందులో టెన్ పర్సెంట్ చేసినా ఉపయోగం అవుద్ది, వన్ పర్సెంట్ చేసినా ఉపయోగం అవుద్ది, గుర్తుపెట్టుకోండి. దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ యోగాసనాల్లో ఉన్న గొప్పతనం అది. అక్కయ్య గారు మీరు కూడా చేయొచ్చు. ఓకే, ఇప్పుడు చూడండి, అలాగే కూర్చున్నాం. లెఫ్ట్ హ్యాండ్ రైట్ స్కాపి అంటారు, shoulder plate. Right hand left shoulder plate. ఈ మోచేతి ఆకాశం చూసినట్టు ఉండాలి, మోచే ఆకాశం చూడాలి, అలా చూడాలి. ఇలా పెట్టారనుకో ముప్పై మార్కులు వస్తాయి, పాస్ అవ్వలేదు. ఇలా పెట్టాలి. ఇది left hand right scapula, right hand left scapula, shoulder plate ఉండి బుర్ర స్ట్రైట్ గా పెట్టండి. అది ఎక్సలెంట్, ఎక్సలెంట్. ఏం పెట్టారండి బాబు. అది అలా ఎన్ని వంకలు నిటారుగా పెట్టండి, బుర్ర స్ట్రైట్ గా పెట్టండి. ఫోటో తీస్తాను, అందంగా పెట్టండి. మళ్ళీ సెల్ఫీ ఫోటోలు మొక్కలు పెట్టకండి, మామూలుగా పెట్టండి. Photo very good, excellent, relax, excellent. చూసారా వెన్నుముక్కి బ్రహ్మాండమైన ఆసనం. నెక్స్ట్ డయాబెటీస్ ఎవరైనా ఉన్నా సరే తగ్గే ఆసనం వక్రాసనం. దీన్ని కన్ఫ్యూజింగ్ ఆసనం అంటారు, వక్రాసనం అన్నమాట. చూడండి, ఒక కాలు ఎదురు చాపాం, ఈ కాలు పెట్టారు కదా, దానికి ఆపోజిట్ హ్యాండ్ తోటి ఇటు పక్క చేయి పెట్టండి, ఒక చెయ్యి వెనక పెట్టండి. దీన్ని ఇలా నొక్కుతూ ఉండాలి, అటే చూడాలి. అంటే ఇక్కడ స్పైన్ ట్విస్ట్ అవుతుంది చూడండి. అది ఎక్సలెంట్. ఎటేపు ఇలా కావాలన్నా అటే బుర్ర తిప్పాలి. దీన్నే కన్ఫ్యూజింగ్ ఆసనం అంటారని చెప్పి ఆ చేయి వేయండి, వేయండి, పర్లేదు, ఎంత వచ్చినా అంతే వస్తుంది. అక్కయ్య గారి చేతి మోకాల నుంచి లాగాలి చెయ్యాలి, ఒక పక్క నుంచి లాగాలి చెయ్యాలి. ఈ చెయ్యి ఈ చెయ్యే లాగండి. అది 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 అప్పుడు కదా నొప్పెట్టాలి. ఆసనం స్థిరం సుఖం. నొప్పెట్టకుండా మామూలుగా కాలు సాగితే చెయ్యేసి ఇంట్లో కూర్చుంటే పేపర్ చదువుతున్నట్టు కాదు, ఆసనం వెయ్యాలన్నమాట. చూడండి, అలా తిరగండి, ప్యాంక్రియాస్ పనిచేయడం మొదలెడుతుంది. షుగర్ పేషెంట్లు ఎవరైనా ఉంటే రోజు దీన్ని ప్రాక్టీస్ చేయండి. And relax. Rule number one ఏంటి? మరి నవ్వరే ముందు అందరూ ఒప్పుకున్నారా? నవ్వుతూ ఉండాలి. ఇప్పుడు ఏం చేయాలి? అంతే అయిపోయింది. ఆపోజిట్ సైడ్ మళ్ళీ ఈసారి ఆపోజిట్ లెగ్ చేయండి. యాంటీ క్లాక్ వైజ్ కూడా చేయకపోతే ఫలితం రాదు. Very good, very good. చూడండి, ఆ కటక్ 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 మన వెన్నుముక దగ్గర అన్ని కదలిక కదలికలు రావాలి. ఇప్పుడు మీరందరూ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసే ఆసనం మకరాసనం, మొసలి. ఎలా పడుకుంటుందో రిలాక్స్ అవుతారు. క్లోజ్ your eyes, కళ్ళు మూసుకోండి. మీరు ఆ పక్క వాళ్ళని చూడకండి. ఏ, అక్కయ్య, పక్క వాళ్ళకి ఏం సర్ద, ఎవరు సర్దిన వాళ్ళు సర్దుకుంటారు, మనం చెయ్యండి. అవతల అది చూసేటప్పుడు ఆయన చూడమన్నాను, అలాగే పడుకోండి. లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ పడుకోండి. రిలాక్స్, వెరీ గుడ్. పడుకోండి, పడుకోండి, అలాగే పడుకోండి, రిలాక్స్ అవుతుంది. రిలాక్స్, కళ్ళు మూసుకోండి, క్లోజ్ your eyes. అయితే మనం ప్రాసెస్ చేసినప్పుడు నవ్వకూడదు. మామూలుగా నవ్వు మొహం ఉండడంలో తప్పు లేదు, అంతే. అక్కడ మా మా మాకు ఇన్స్ట్రక్షన్స్ మీకు చేస్తారు, మీరు చేస్తారు. రిలాక్స్ your body, చక్కగా రిలాక్స్ అవ్వండి, రిలాక్స్ అయిపోండి, కళ్ళు మూసుకోండి. అలాగా మీకు తర్వాత ఎక్సర్సైజ్ చెప్తారు. ఎవరు కూడా మంచినీళ్ళు తాకండి, మీ దగ్గర పెట్టారు కదా అని ఎవరు కూడా if you drink just take a gulp. ఎవరు తాగద్దు వాటర్, నేను చెప్పే వరకు ఎవరు ఏం తీసుకోవద్దు. Okay, relax. ఇప్పుడు మీరు ఏం చేయాలి చూడండి, ఇక్కడ మా వాళ్ళు చేస్తారు, మీరు అలాగే చూసి ఇలా చూడాలి, ఇలా చూడండి, అక్కడి నుంచి అలాగే చూడండి. అది అలా వీళ్ళు ఏం చేస్తారో చూడండి. మెల్లిగా భుజంగాసనం వేస్తారు. నేల ఆన్ the floor అంటే బొడ్డు నేలకు టచ్ అయి ఉండాలి, మెడ ఇలా విరుస్తారు చూడండి, బాంబు బొసకొట్టినట్టు అనమాట. సూపర్ ఉంటుంది. వెన్నుముక దగ్గర అన్ని టక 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 అంటే నేల ఆన్ the floor, పైకి లేపండి, అలా లేపండి.
Okay, down. మీరు మాత్రం ఇలాగే చూడండి, ఇలాగా మోచేతులు పెట్టి చూడండి. అంతే. లక్ష్మి గారు ఇటే తిరగండి, అక్కే అటే ఉండండి. లక్ష్మి గారు ఇటే తిరగండి. శలభాసనం కాదు, ఇంకా అంటే మరి పొట్ట మీద పడుకుంటారు చూడండి, ముందు ముందు చూడండి. చేతులు రెండు పక్కన పెట్టారు, లేడీస్ అందరూ అట్లాగే ఉన్నారు. రెండు చేతులు పైకెత్తి ఇప్పుడు ఎత్తండి. ఇప్పుడు అసలు రంగు బయట పడుతుంది. రండి, రెండు కాళ్ళు పైకి ఎత్తండి, ఎత్తండి, రెండు కాళ్ళు పైకి ఎత్తండి. ఎక్కడ బెండ్ అవ్వకూడదు. అది చూస్తే షేప్ ఎలా ఉండాలంటే అద్భుతంగా ఉండాలి. శలభాసనం, మిడత మిడత బుర్ర మాత్రం కింద పెట్టి రెండు కాళ్ళు పైకి ఎత్తింది. Excellent, super. Down, right, relax, relax అవ్వండి. మొసలాసనంలో రిలాక్స్ అయిపోండి. మకరాసనం మీకు తెలుసు, మకరాసనం రిలాక్స్ అయిపోండి అందరూ. అక్కడ అలా పడుతుంది అలా చూడాలి. ఇప్పుడు వీళ్ళు చేసేదంతా మీరు చూతురు కానీ దీన్ని ఏమంటారంటే బ్రిడ్జి పోస్చర్ అంటారు. బ్రిడ్జి ఎలా ఉంటుంది ఆ టైంలో అన్నమాట. ముందు చేసే చూడండి, రెండు కాళ్ళు పట్టుకున్నారు, యాంకిల్స్ పట్టుకున్నారు, నేల మీద బుర్ర ఉంది, పొట్ట పైకి ఎత్తారు. సేతు బంధాసనం అంటారు. మొత్తం ఈ కాళ్ళ దగ్గర మోకాళ్ళ దగ్గర అంతా ఇప్పుడు శారీస్ కట్టుకున్న వాళ్ళు కావాలంటే ఇటే తిరగచ్చు, కాళ్ళు ఎత్తచ్చు, ఏ పర్లేదు ఈజీగా. ఏమంటే ఇప్పుడు మనం చెప్తున్నాం డౌన్ డౌన్ రిలాక్స్, ఇది బాగానే ఉంటుంది, చాలా ఈజీగా చేయొచ్చు. రిలాక్స్, చేతులు రెండు తొడల పక్కన పెట్టుకోండి, అది పెట్టుకుని రిలాక్స్ అవ్వండి, అలా పడుకోండి. అరచేతులు ఆకాశం చూసినట్టు ఉండాలి. Relax your body, relax. చూడండి, పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పే చేయొచ్చు. మొత్తాన్ని పాదాసనం, రెండు కాళ్ళు దగ్గర చేయండి. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ మాత్రమే పైకి ఎత్తండి కాళ్ళు, చేతులు తొడల పక్కన ఉండాలి. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అంటే యాక్చువల్గా ఎవరి పాద బుర్ర స్ట్రైట్ గా పెట్టండి, స్ట్రైట్ అంటే అలాగా ఉంచండి. Observe your observe the vibrations in your body. శరీరంలో స్పందనలు గమనించండి. కాళ్ళు నలభై ఐదు డిగ్రీలు ఎత్తండి, నలభై ఐదు డిగ్రీలు ఎత్తి అలాగే ఉండండి. పొట్ట దగ్గర కదలికలు వస్తాయి. ఎవరో చూడండి, రైలు వెళ్తుంటే బ్రిడ్జ్ మీద ఎలా ఉంటుంది, దడ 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 కదిలిపోతుంటారు.
అప్పుడు తెలుసుకో, అది నైంటీ డిగ్రీస్. నైంటీ డిగ్రీస్ అంటే తొంభై డిగ్రీస్ పైకి ఎత్తాము. Very good. చెయ్యి అక్కయ్య, చిన్న అక్కయ్య, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యొచ్చు. శారీస్ ఉన్న వాళ్ళు అవసరం లేదు, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లోనే చేయొచ్చు. అలాగే ఉంచండి పొజిషన్స్ అండ్ డౌన్, రిలాక్స్. ఇప్పుడు శవాసనం రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ ఇన్ మీకు ఇష్టమైన ఆసనం శవాసనం. రిలాక్స్. ఎవరు కూడా ఏ మంచినీళ్ళు కానీ ఏం తాగడం కానీ చెయ్యొద్దు. నేను చెప్పే వరకు please follow my instructions. Relax. దగ్గరికి ముడుచుకోండి, బెండ్ చేయండి, రెండు చేతులతో పట్టుకోండి ఆ రెండు మోకాళ్ళు. వీలుంటే మీ మోకాళ్ళ మధ్యలో మీరు ముద్దు పెట్టుకోండి, ఎవరు కుదిరితే అది, కుదరకపోతే పర్వాలేదు. బుర్ర పైకి ఎత్తండి, అంటే గాలి బయటికి వెళ్ళాలి. దీన్నే మ్యూజిక్ ఆసనం అని కూడా అంటాం. అసలు ఆసనాలు వేసినప్పుడు ముందు ఈ ఆసనం వేయిస్తాం మనం, ఎందుకంటే ఈ ఆసనం వేస్తే ఎక్సలెంట్ గా లోపల స్టోరేజ్ అయిన అపానవాయువు బయటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దీన్నే పవన ముక్తాసనం అంటారు. ఒకసారి ఇలా స్వింగ్ చేయండి ఎవరికి కావాలంటే. కాళ్ళు నేలకు తగలాలి, కాళ్ళు నేలకు తగిలేలా ఊగండి. వెన్నుముకకి మంచి రిలాక్స్. కాళ్ళు నేలకు తగలాలి, పాదాలు నేలకు తగలాలి. ఊగండి, ఊగండి, గట్టిగా ఊగండి. అది that's good. వెన్నుముక హ్యాపీగా ఎవరో ఇస్త్రీ చేసినట్టు అయిపోద్ది. చూడండి, సూపర్ ఉంటుంది. అవుతుందా లేదా? మరి గట్టిగా రిలాక్స్, రిలాక్స్ అవుతున్నారా? లెఫ్ట్ రైట్ కూడా అనండి. లెఫ్ట్ రైట్ కూడా అంటే అక్కడే పడుకునే left side right side, left side పడుకోవాలి ఇటు పక్క, రైట్ సైడ్ అటు పక్క పడుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, టోటల్ రిలాక్సేషన్ అయిపోయింది. ఎవరో మసాజ్ చేసినట్టు అయిపోయింది వెన్నుముక. ఇది యాక్చువల్గా అందులో లేదు, కానీ మీకోసం నేను చెప్తున్నాను. మా అక్కయ్యలు అన్నయ్యలు ఉన్నారు కదా, వెన్నుముక రిలాక్స్ అవ్వాలి. లెఫ్ట్ రైట్, లెఫ్ట్ సైడ్ పడాలి, రైట్ సైడ్ పడాలి. Okay, relax. ఋషులందరూ కూడా హిమాలయ పర్వతాల్లో అన్ని రోజులు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ లేకుండా ఉన్నారంటే కేవలం భోజనం లేకపోతే కొన్ని రోజులు బతకచ్చు, వాటర్ లేకపోతే ఒక నాలుగు రోజులు బతుకుతాం, కానీ శ్వాస లేకపోతే ఒక నిమిషం కూడా బతకం. అందుకే ఇప్పుడు ప్రాణాయామం అనే ప్రాసెస్ చేస్తాం. కపాలభాతి చూడండి, దీన్ని ఏంటంటే గాలి ముక్కులోంచి పీల్చకూడదు, బయటికి వదలాలి. చూడండి, పీల్చకండి, బయటికి వదలాలి. ఎక్సలేషన్, ఇన్హలేషన్ లేదు. బయటికి ఎప్పుడైతే వదిలారో టెన్ స్ట్రోక్స్ చేయండి. టెన్ స్ట్రోక్స్ అంటే పది సార్లు. వెన్నుముక నిటారుగా పెట్టండి. Relax. And will do one more ten strokes. మూడు సార్లు చేస్తాం ఇది, ఇంకో టెన్ స్ట్రోక్స్ చేస్తాం. Let us all close our eyes. చక్కగా కళ్ళు మూసుకుందాం, చక్కగా గాలిని బయటికి వదలండి.
రిలాక్స్. బ్యూటిఫుల్. అందరూ చాలా బాగా చేస్తున్నారు. మీరు అలాగే శరీరంలో శ్వాసను గమనించండి. ఈ ప్రాణాయామంలో అద్భుతమైన ప్రాసెస్ మనం చేసేది. ఇప్పటిదాకా చేసింది ఒక ఎత్తు, ఇది ప్రాణ ప్రాణాయామం అంటే మనం లైఫ్ ఎక్స్టెండ్ చేసుకుంటున్నాం అన్నమాట. ఎక్కువ కాలం బతకడానికి అవకాశం ఉండే లేదు, లోపల చాలా ప్రాబ్లమ్స్ పోతాయి. గురుముఖత నేర్చుకుంటాం మనం. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకో టెన్ స్ట్రోక్స్ చేస్తాం. Let us all close our eyes. Relax. కళ్ళు మూసుకుని ఉండండి. రిలాక్స్. మీ శ్వాసని గమనించండి. ఇప్పటిదాకా మనం చేసిన ప్రాసెస్లో how the breath is going inside, in and out. శ్వాస లోపల ప్రక్రియని ఎలా వెళ్తుంది, ఎలా బయటకు వస్తుంది, కదలికలు గమనించండి. Observe the vibrations inside your body. Next చేసేది ఇది ఖాళీ కడుపుతో చేయాలి. ప్రాణాయామాలు గుర్తుపెట్టుకోండి, ఫుల్ లోడ్తో చేయకూడదు. నమస్కారం అండి, నా పేరు కృష్ణమోహన్. నేను art of living teacher, Kakinada నుంచి వచ్చాను. ఈరోజు ఇక్కడ పిఠాపురంలో యోగాని ఆర్గనైజ్ చేస్తుందిగా నన్ను అడగడం జరిగింది. వాళ్ళు అవకాశం ఇచ్చారు కాబట్టి నేను ఈ యోగా కార్యక్రమంలో పాల్గొని అందరి చేత చక్కగా యోగా చేయించాను. ఇది లాస్ట్ మంత్ ఇరవై ఒకటి నుంచి వచ్చే నెల ఇరవై ఒకటి వరకు చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టిన విషయం ప్రజలందరికీ తెలిసే. ఈ పూర్వం ఒక్కరోజు చేసేది మనం ఇప్పుడు మేము చాలా ఆనందపడుతున్నాం యాజ్ ఏ యోగా టీచర్లుగా అంతాను. ఎందుకంటే చక్కగా అందరూ శరీర ఆరోగ్యాన్ని పెంచుకుంటే కదా, ఈ అనారోగ్యం ఉంటే ఏ విధ ఏ పనిలోనూ అభివృద్ధి చెందవలే మనం. అందువల్ల ఇక్కడ యోగా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు పిఠాపురంలో. నిజంగా చాలామంది వచ్చారు. చాలామంది గవర్నమెంట్ కన్ కన్సర్న్ ఆఫీసర్స్, మున్సిపల్ కమిషనర్ గారు అయితేనే వాళ్ళ ఆధ్వర్యంలో బాగా జరిగింది. అందరూ ఇక్కడ అంతా మంచి ఏర్పాట్లు చేసి వీళ్ళందరూ ఒక గంట సేపు మన ప్రోటోకాల్, ఆయుష్ వాళ్ళు ఇచ్చిన ప్రోటోకాల్ ప్రకారం జరిగింది. అనేక డిపార్ట్మెంట్లు అందరూ ఇక్కడ పాల్గొన్నారు, అందరూ చక్కగా చేశారు. అందులో భాగంగా ఈ రోజు ఏంటంటే ఆర్ట్ ఆఫ్ లివింగ్లో ఇన్ట్యూషన్ కోర్స్ అని ఒకటి ఉంది, మోక్షతో నేను చేయించాను. అంటే మనకి కళ్ళకు గంతలు కట్టి తను ఆ వస్తువులను ఐడెంటిఫై చేయడం మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇది జరగడం జరిగింది. తను కూడా అద్భుతంగా ప్రదర్శించింది. ఇలా కూడా పిల్లలు కూడా నేర్చుకుని ఇప్పుడంతా కూడా డ్రగ్ అడిక్ట్స్ అయిపోతున్నారు, అనేక చెడు అలవాట్లకి బానిసలు అవుతున్నారు పిల్లలు. అలా లేకుండా ఉండాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు వారి సారథ్యంలో, వారి ఆధ్వర్యంలో ఇలాంటి బాగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని మోడీ గారు చెప్పిన దాన్ని ఆదర్శంగా తీసుకుని ప్రపంచవ్యాప్తంగా యోగా డే జరుగుతుంది. ఒక నెల పాటు మనం చేస్తున్నాం. అనేక కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పిఠాపురం రావడం జరిగింది. అలాగే లక్ష్మణ్ సారు యోగా టీచరు, అలాగే సత్యప్రియ గారు, జ్యోతి గారు, వీళ్ళందరూ కూడా యోగా పెర్ఫార్మెన్స్ చేశారు. జగదాంబ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో చక్కటి వాళ్ళందరూ యోగా చేస్తుంటే ఇక్కడ ప్రజలందరూ నేర్చుకున్నారు. మరొకసారి పిఠాపురం ప్రజలకు ఈ కార్యక్రమాలు చేసిన ప్రతి ఒక్కరికి మనస వాచ కర్మ కృతజ్ఞతలు చెప్తున్నాను. శుభం భూయాత్. Thank you very much.